తప్పిపోయాడు మనం చూసాము. రెండో అధ్యాయంలో యోనా ప్రార్థన మనం చూస్తాం. యోనా గ్రంథము రెండో అధ్యాయం, పేజ్ నంబర్ ఏడు వందల అరవై మూడు, పేజ్ నంబర్ ఏడు వందల అరవై మూడు. యోనా గ్రంథం రెండో అధ్యాయము పది వచనాలు మాత్రమే మనం మార్చి మార్చి చదువుకుంటాం. ఈ చిన్న అధ్యాయాన్ని మనం మార్చి మార్చి చదువుకుంటాం. మొదటి వచనం నేను, రెండో వచనం మీరు అలా. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగున ప్రార్థించెను. ఉపద్రవంలో నేను యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. పాతాళ గర్భము నుండి నీవు లేపవేయగా నేను నా ప్రాణాన్ని అంగీకరించుకున్నాను. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకుని ఉన్నవి. నీ తరంగములను నీ పొరలను నన్ను కప్పి ఉన్నవి. సన్నిధిలో నేను నిలవలేకున్నాను. నీ పరిశుద్ధాలయంలో పాదములు చెదరలేకపోయాను. ప్రాణాంతము వచ్చినంతగా జలము నన్ను చుట్టుకుని ఉన్నవి. సముద్రాగాధం నన్ను ఆవరించినది. సముద్రపు నాచు నా తలకు చుట్టుకుని ఉన్నది. ఎన్నడూ తిరిగి రాకుండా భూమి ప్రజలు వేయబడి ఉన్నవి. పర్వతముల పునాదుల నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణం కూపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు. కోపంలో నుండి నా ప్రాణం నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని. నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. అసలు దేవతలను లక్ష్మించువారు తమ ముఖద్వారాలను విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును. నేను మొక్కుకొన్న మొక్కుబడులను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసింది. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ దేవ, మీ స్తోత్రాలు. చదివినటువంటి వాక్య భాగం మీరు దీవించండి, ఆశీర్వదించండి. మరి యోనా ఏ రీతి తప్పిపోయాడో ప్రభా, మీకు అవిధేయుడైపోయి మీ సన్నిధి నుండి పారిపోయి, ధైర్యం తండ్రి, తుఫాను కారకుడై, వాళ్ళ నష్టాన్ని కారకుడై, సోమరి అయిపోయి, ఆత్మీయ జీవితం దిగజారిపోయి, కీడు స్వభావం కలిగిన వాడుగా ఉన్న యోనా ఏ రీతిగా నన్ను బట్టి అని ఒప్పుకున్నాడు. ధైర్యం తండ్రి, యోనా ప్రార్థన మీరు ఎలాగ ఆలకించారు, జవాబు ఇచ్చారు. ఈ రెండు అధ్యాయం మేము చదువుకున్నాం. మా నోటి మాటలు, మా హృదయ ధ్యానం మీ దృష్టికి అంగీకారంగా చేయమని, మాకు కావాల్సిన వాక్కులు అనుగ్రహించమని, ఎలాగో ప్రార్థించాలో, ఎట్లా ప్రార్థించాలో కూడా యోనా ప్రార్థన ద్వారా మాకు తెలియచేయమని, ఆ యొక్క దాసు నన్ను కూడా మరుగుపరచమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పిల్లలు మనం గమనించామంటే ఈ రెండో అధ్యాయం అంతా కూడా యోనా యొక్క ప్రార్థన మనం చూస్తాం. మొదటి ఆరు వచనాలు యోనా యొక్క ప్రార్థన మనకు తెలియజేయబడింది. మొదటి ఆరు అధ్యాయ ఆరు వచనాల్లో ఏడు నుంచి తొమ్మిది వచనాల్లో విశ్వాసంతో కూడిన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాడు. మొదటి ఆరు వచనాలు యోనా ప్రార్థన అయితే, ఏడు నుంచి తొమ్మిది వచనాలు విశ్వాసంతో కూడిన కృతజ్ఞత కూడా యోనాలో మనం చూస్తాం. పదో వచనంలో విడుదల మనం చూస్తాం. కానీ యోనా ఎట్లా ప్రార్థన చేసిందని చెప్పడానికి మనం యోనా ప్రార్థన నుంచి ఏడు సంగతులు మనం చూడబోతున్నాం. కానీ యోనా ప్రార్థన ఎలా ఆయన ప్రార్థించాడు? మొట్టమొదటిది, ఆయన ఎవరు ఎవరిని ప్రార్థిస్తున్నాడు, ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు? రెండో అధ్యాయం మొదటి వచనం. ఆ మత్తిలో కడుపులో యోనా యెహోవాను ఇలాగున ప్రార్థించి. కనుక ఎవరికి ప్రార్థన చేస్తున్నాడంటే యెహోవాకు ప్రార్థన చేస్తా ఉన్నాడు. కాబట్టి యెహోవా నామమున, అందుకే యెహోవా నామమున నేను ఆయన మొక్కుబడులు చెల్లిస్తాను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అంటాడు. కాబట్టి యెహోవాను జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే కొత్త నిబంధనలో అంటే నా నామమున మీరు ఏమడిగినా నేను మీకు దయచేస్తాను. కాబట్టి మొట్టమొదటి యోనా ఎవరిని ప్రార్థిస్తూ ఉన్నాడంటే యెహోవాకు ప్రార్థిస్తున్నాడు, యెహోవానే ప్రార్థిస్తున్నాడు. కాబట్టి ఎందుకంటే ఆయన కృపాధారమైన వాడు, ఆయన మీద రక్షణ ఉంది, ఆయన మనకు శక్తిని అనుగ్రహించేవాడని ఎరిగి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. కానీ మనం కూడా యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనం ప్రకారంలో యేసు చెప్పాడు, నా నామమున మీరు ఏమి అడిగినా మీకు చేతున్నారు. కానీ మనం కూడా పాత నిబంధనలు యెహోవా నామం అయితే కొత్త నిబంధనలు అది యేసు క్రీస్తు నామములో మనం అడిగినప్పుడు మనం పొందేవారు ఉంటాం. ఇది మొదటి విషయం. కాబట్టి యెహోవా నామములో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. రెండవది, యోనా ఎక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడు అని చూసినప్పుడు ఎక్కడి నుంచి ఆయన ప్రార్థన చేస్తున్నాడు చూడండి, మత్స్యము కడుపులో నుండి. రెండవది చూసినప్పుడు మత్స్యము కడుపులో నుండి. ఇక్కడ మనం ఎక్కడ ప్రార్థన చేయాలి అని చూసినప్పుడు ప్రార్థన చేయడానికి ఫలానా స్థలము అని ఏమీ కూడా లేదు. కనుక ఎక్కడైనా కూడా మనము ప్రార్థించవచ్చు. అందుకే మొదటి తిమోతి రెండు ఎనిమిదిలో రాయబడింది. మొదటి తిమోతి రెండు ఎనిమిదిలో, కావున పురుషులు కోపమును సంశయం లేని వారై ప్రతి స్థలం ముందు చేతులెత్తి ప్రార్థన చేయాలి. ప్రతి స్థలం కానీ ఎక్కడైనా చేయవచ్చు. కానీ యోనా ప్రార్థన ఎక్కడంటే మద్యము కడుపులో చేస్తా ఉన్నాడు. కనుకే మనం చూసినప్పుడు నెహెమ్యా గ్రంథం చూసినప్పుడు నెహెమ్యా రాజుగారి సమక్షంలో ప్రార్థన చేస్తాడు. రాజుగారి సమక్షంలో చేయవచ్చు, మద్యము కడుపులో చేయవచ్చు, అలాగే మనం చూసిన దేవుని సన్నిధిలో చేయవచ్చు. ప్రార్థించడానికి ఫలానా సమయం అనే పలానా స్థలం అనేది లేదు, ఎక్కడైనా సరే మనము ప్రార్థన చేయవచ్చు. కనుక అనే విషయం మనం జ్ఞాపకం చేయబడతాం. కానీ యోనా రెండవది, మొదటిగా ఎవరికి ప్రార్థన చేస్తున్నాడంటే యెహోవాకు ప్రార్థిస్తున్నాడు. రెండవదిగా ఎక్కడ ప్రార్థిస్తున్నాడంటే మత్స్యం యొక్క కడుపు నుంచి ప్రార్థన చేస్తా ఉన్నాడు. మూడవది యోనా ఎప్పుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు? చూడండి, ఎప్పుడు ప్రార్థన చేస్తా ఉన్నాడంటే చూడండి మూడవ వచనం, మూడవ వచనం, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు, ప్రవాహములను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములు నీ పొరలను కప్పి ఉన్నవి. ఐదవ వచనం, ప్రాణాంతం వచ్చినంత జలములను చుట్టుకొని ఉన్నవి, సముద్రాలను ఆవరించినది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నవి. మనం గమనించామంటే యోనా ఎప్పుడు ప్రార్థిస్తున్నాడు? మూడవది చూసినప్పుడు ఉపద్రవంలో ప్రాణాపాయంలో ఉండగా యోనా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఎప్పుడు ప్రార్థించాలి అని చెప్పినప్పుడు పలానా సమయం అని ఏమీ లేదు. కనుక ప్రార్థన చేయడానికి ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది రాయబడింది, ప్రతి సమయంలో ప్రార్థించవచ్చు. ఎఫెసీ పత్రిక ఇక్కడ చేయబెట్టుకోండి, ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం, ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనం, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన విజ్ఞాపనలు చేయొచ్చు, ఆ విషయమై సమస్త పరిశుద్ధ నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనలు చేయొచ్చు, మెలకువగా ఉండండి. ప్రతి స్థల సమయంలో ప్రతి విధమైన ప్రార్థన చేస్తాం. కాబట్టి యోనా యోనా జీవితంలో చూసే మూడో ప్రార్థన ఏంటంటే ఎట్లా ఎప్పుడు ప్రార్థిస్తున్నారంటే ఉపద్రవంలో ప్రార్థిస్తున్నాడు, ప్రాణాపాయంలో ప్రార్థిస్తున్నాడు. కాబట్టి ప్రార్థించడానికి ఫలానా సమయం అని ఏమి కూడా లేదు. కాబట్టి మనం ప్రతి స్థలంలో ప్రార్థన చేయవచ్చు. కనుక అంతమాత్రం ఏంటంటే ప్రతి సమయంలో కూడా ప్రార్థన చేయవచ్చు. కాబట్టి యోనా ఉపద్రవంలో ప్రాణాపాయంలో ఉండగా చేసే ప్రార్థన మన జ్ఞాపకం చేయబడతాం. కాబట్టి మొదటిది ఎవరికి ప్రార్థిస్తున్నాడంటే యెహోవాకు ప్రార్థిస్తున్నాడు. ఎక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడంటే మత్స్యము కడుపులో నుండి, అనగా మనం ఎక్కడైనా సరే ప్రార్థన చేయవచ్చు. మూడవదిగా ఎప్పుడు ప్రార్థిస్తున్నాడంటే ఉపద్రవంలో ఉండగా, ప్రాణాపాయంలో ఉండగా యోనా చేసే ప్రార్థన మనకు కనబడుతుంది. నాలుగవది యోనా ఎలాగూ ప్రార్థిస్తున్నాడు, ప్రార్థన ఎలాగో చేయాలి అని చెప్పినప్పుడు చూడండి యోనా ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు? రెండవ వచనం, యోనా గ్రంథం రెండో అధ్యాయం రెండవ వచనం, నేను ఉపద్రవంలో నుండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను, పాతాళ గర్భంలో నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించున్నావు. తర్వాత మూడు ఐదు ఆరు ఏడు వచనాలు మనం చూసినప్పుడు యోనా నేను పాతాళ గర్భంలో ఉన్నాను, ప్రాణాపాయంలో ఉన్నాను, అగాధంలో ఉన్నాను, కోపంలో ఉన్నాను అని పదాన్ని కూడా చెప్తాడు. కింద వచనాలన్నీ కూడా చూసినప్పుడు కనుక ప్రాణాపాయంలో ఉన్నాను, అగాధంలో ఉన్నాను, కోపంలో ఉన్నాను. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ఏం తెలియజేస్తుందంటే తన స్థితిని దేవుని తెలియజేస్తా ఉన్నాడు. అయ్యా ఇప్పుడు నా పరిస్థితి ఇలా ఉంది, కానీ నేను ప్రాణాపాయంలో ఉన్నాను కనుక. తర్వాత ఆ కోపం అంటే ఇరుకులో ఉన్నాను. చూడండి ఐదో వచనం, ఐదు అన్నాడు కదా, ఆ మూడవ వచనం, అగాధమైన సముద్ర గర్భం పడవేసి ఉన్నాను, ప్రవాహం నన్ను చుట్టుకునేవి, నీ తరంగం నీ కరుణను కప్పి ఉన్నాయి. మనం గమనించండి, ఇప్పుడు ఎవరు అంటాడు కదా చూడండి, ఆరో వచనం, మరి ఎన్నడూ ఎన్నడూ ఎక్కి రాకుండా భూమి గడ్డలు వేయబడినవి, పర్వతాల పునాదులు నేను దిగి ఉన్నాను. యెహోవా నీవు నా ప్రాణం కోపంలో నుండి పైకి రప్పించు. కోపంలో అంటే ఇరుకులో ఉన్నాను, కోపంలో ఉన్నాను. ఏడవ వచనం, కోపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా. మరి నేను కోపంలో ఉన్నాను, సముద్ర అగాధంలో ఉన్నాను, పాతాళ గర్భములో ఉన్నాను అని ఈ సంగతులను చూసినప్పుడు యోనా ఏమర్థమవుతుంది? యోనా ప్రార్థన మనకు దీన మనస్సు, తన యొక్క స్థితి. కాబట్టి ఇవన్నీ కూడా యోనాకి ఇప్పుడు అర్థమైంది. నేను ఇప్పుడు పాతాళ గర్భంలో ఉన్నాను, అగాధ కోపంలో ఉన్నాను, సముద్రంలో ఉన్నాను, చేప కడుపులో ఉన్నాను, ప్రాణాపాయంలో ఉన్నానని తను తన దీన స్థితి ఎరిగి యోనా చేసిన ప్రార్థన మనకు కనపడుతుంది. కాబట్టి ఎలా ప్రార్థించాలంటే మనం కూడా దేవుని దగ్గరకు వచ్చి మనం మనం తగ్గించుకొని దీనిలో మనము ప్రార్థించాలి. మన దీన స్థితి ఎరిగి దీనులంగా ప్రార్థించాలి. తర్వాత యోనా ప్రార్థించడానికి ఎట్లా ప్రార్థన చేస్తున్నా అంటే లేఖనానుసారంగా, దేవుని చిత్తానుసారంగా చేసే ప్రార్థన మనకి యోనాలో కనపడదు. కానీ ఎట్లా ప్రార్థన చేయడం లేదు. లేఖనానుసారంగా దేవుని చిత్తానుసారంగా యోనా ప్రార్థన చేసినట్లుగా మనకు కనపడదు. తర్వాత ఇంకా యోనా ఎట్లా ప్రార్థన చేస్తున్నాడు చూసినప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు. చూడండి ఆయన ఏమంటున్నాడు, మూడవ వచనం ఆయన అనే మాట మనం చూసినప్పుడు కొన్ని పదాలు చెప్తారు చూడండి. ఏమంటాడంటే నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచెదను. చూడండి ఆ మాట ఏమన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన ఉంది ఎక్కడ? నాలుగో వచనం చూడండి, నాలుగో వచనం, నీ సన్నిధిలో నేను వెలివేయబడ్డాను, నీ పరిశుద్ధాలయం తట్టు నేను మరలా చూచెదను అనుకుంటుంది. కానీ ఇప్పుడు ఆయన ఉంది ఎక్కడ? సముద్రపు అగాధంలో చేప కడుపులో ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఏం చూస్తాడంటే ఆయన పరిశుద్ధ అలాంటి అర్థం ఏంటి? మరలా నేను పైకి వస్తానని విశ్వాసం తెలియజేస్తాను. తర్వాత ఇంకేమంటాడంటే నీవు నా ప్రాణము కోపం నుండి పైకి రప్పించి ఉన్నావు. చూడండి మనం చూసిన ఆలోచన, నా దేవ నీ నీవు నా ప్రాణము కోపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు. ఇంకా ఆలోచన కానీ రాలేదు బయటికి, పదవచనం జరిగింది. కానీ ఆలోచన ఏమంటున్నాడు, నేను పైకి వస్తాను కానీ నీ పరిశుద్ధాన్ని నేను మరలా చూస్తానంటే సముద్రం పట్టులో ఉండి నేను చావను, దేవుడు ప్రార్థన ఆలకిస్తాను. కాబట్టి నా తెలుసు చెప్పుకున్నాను కదా, ప్రాణాపాయమని, కష్టమని, అపాయమని, కోపమని, ఇరుకు ఉపద్రవం చెప్పుకున్నాను కాబట్టి నేను మరలా నేను పరిశుద్ధాలయం చూస్తాను. యూదులు ఎక్కడ పోయినప్పుడు కూడా వాళ్ళ అలవాటు ఏంటంటే ఆ మందిరం దిక్కు తల ఎత్తి ప్రార్థన చేసేది వాళ్ళకి బాగా అలవాటు. ఏ ఏ మందిరము? సొలొమోను కట్టిన మందిరం. అంటే దానియేలు కూడా ఏం చేస్తారు చెప్పండి? తన తన గది కిటికీ యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ముమ్మారు ప్రార్థన చేశాడు. సొలొమోను అంటాడు, దేవా ఈ స్థలం తట్టు తిరిగి వాళ్ళు ప్రార్థన చేసినప్పుడల్లా వారి పాపాన్ని క్షమించు అంటాడు. అంటే యూదులు ఏ ఏ దేశంలో ఏ ప్రాంతం ఉన్నప్పుడు కూడా యెరూషలేము తట్టు వాళ్ళ యెరూషలేము అంటే మందిరం తట్టు తిరిగి చేసే ప్రార్థన వారికి బాగా అలవాటు. అందుకే ఇప్పుడు అందుకే ఇప్పుడు ఏమన్నా అంటాడంటే, నేను ఆ పరిశుద్ధాన్ని తట్టు నేను మరలా చూస్తాను, తర్వాత అగాధంలో, ఆ తర్వాత కోపంలో నేను మరలా పైకి వస్తాను, తర్వాత నీవు నీ వద్దకు నా మనవి వచ్చింది, నా మాట నా మనవి నీ వద్దకు వచ్చింది అంటున్నాడు. ఏడవ వచనం, కోపంలో నుండి నా ప్రాణం నాలో మార్పుచలాగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయంలో నీ యొద్దకు నా మనవి వచ్చింది. ఎక్కడ పలుకుతాడు ఈ మాట? చేప కడుపులో ఉన్నప్పుడు అంటున్నాడు, నా మనవి వెళ్ళిపోయింది, ఎదురుకు వచ్చింది అయ్యా. సముద్రము సముద్రము చేప చేప కడుపులో ఉండి బయటికి రాకముందే నేను పరిశుద్ధాలయం చూస్తాను, నువ్వు నన్ను పైకి రప్పిస్తావు, నా మనవి నీ యొద్దకు వచ్చిందంటే ఈ మాట మనకి ఏం తెలియజేస్తుంది చెప్పి యోనాలోని విశ్వాసం. అంటే యోనా ఎట్లా ప్రార్థన చేస్తున్నాడంటే, ఒకటి దీన మనస్సులో ప్రార్థన చేస్తున్నాడు, తను తను తగ్గించుకొని కనుక తన స్థితిని ఎరిగి చేస్తున్నాడు, తర్వాత వాక్యానుసారంగా లేఖనానుసారంగా చేస్తున్నాడు. రెండోది. మూడోది ఏంటంటే ఆయన విశ్వాసంతో చేస్తున్నాడు. అంటే నేను మరలా పైకి వస్తాను, అంటే నేను పైకి వస్తాను. అందుకే విశ్వాసయుతమైన ప్రార్థన రోగిని స్వస్థపరచు. విశ్వాసంతో రాకముందే సముద్ర కడుపులోనే మనమైతే ఏం చేసాం చెప్పండి? చేప కడుపులోకి ఏముంది, నా కథ అయిపోయింది కాబట్టి ఇక చేపకి చేప జీర్ణం అయిపోతాం, నా కథ అయిపోయింది బయటికి రావాలనుకుంటాం. కానీ ఆయన విశ్వాసం మాటలు, చేప సముద్రంలో ఉండమంటే భయం, దాంట్లో చేప మింగిందంటే ఇంకా భయం. అలాంటి బయటికి రాకుండా లోపల ఉండేది నేను మా పరిశుద్ధాన్ని చూస్తాను, పైకి రప్పిస్తావు, నా మనవి విన్నావు. అందుకే యేసు ప్రభువు మాకు ఏమని చెప్పాడంటే, మీ ప్రార్థన చేసినప్పుడల్లా కూడా మీరు అడిగినవన్నీ కూడా పొంది ఉన్నామని నమ్ముడు. మార్కు సువార్త పదకొండో అధ్యాయం, ఇక్కడ చేపెట్టుకున్న మార్కు సువార్త పదకొండో అధ్యాయం ప్రభు చెప్పిన మాట, మార్కు సువార్త పదకొండో అధ్యాయం, మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చదువుకుంటాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లా పొంది ఉన్నామని నమ్ముడు, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మీకు ఒకరి మీద విరోధం ఏదైనా కలిగి ఉన్న యెడల మీ నిలువబడి ప్రార్థన చేయనప్పుడు వారిని క్షమించండి. ఆవిడ పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు క్షమించు. ఇరవై నాలుగు చెప్పాడు కదా, మీరు పొంది ప్రార్థన చేసినంత పొంది ఉన్నామని నమ్మండి అని చెప్పాడు. ఇరవై ఐదులో ఎవరి మీద కోపం ఉంటే మీకు అతన్ని ఏం చేయాలంటే మనము క్షమించాలి. ఎందుకంటే నువ్వు అతన్ని క్షమించకపోతే నీ పాపాలు క్షమించబడు. ఇప్పుడు యోనా చూసినప్పుడు ఇరవై నాలుగు వచ్చిన ప్రకారం యోనా ఇరవై నాలుగు వచ్చిన బట్టి మనం చూస్తే ఆయన అడిగిందల్లా నమ్మాడు. అందుకే నేను పరిశుద్ధాన్ని చూస్తాను, లేదా పైకి రప్పిస్తావు, నా మనవి వింటావు అని విశ్వాసం మాట చెప్పాడు. ఇంకా యోన సముద్రంలో ఇప్పుడు యోనాకి ఎవరి మీద కోపం ఉండాలి? యోనా లోపల వేసింది ఎవరు? సముద్రం వేసింది ఎవరు చెప్పండి? యోనా సముద్రం దేవుడు ఏమన్నా వేసిన వాడు ఎవరు? వాళ్ళ ఉన్న మనిషి. యోనా వాళ్ళ మీద ఏం రావాలి? కానీ ఆయన ఏమంటాడు? యోనా గ్రంథం యోనా గ్రంథం వాళ్ళ మీద కోపం లేకుండా మనం క్షమాపణతో చేసే ప్రార్థన యోనా మనకు కనపడుతుంది. యోనా గ్రంథం రెండో అధ్యాయం ఆయన ఏమన్నాడంటే, సముద్రం వేసింది వాళ్ళైనప్పటికీ కూడా ఏమన్నాడు ఒక మాట అంటాడు యోనా. ఆ మూడవ వచనం, యోనా గ్రంథం రెండో అధ్యాయము మూడవ వచనం, నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు. ఏం మోగిస్తున్నారండి? మోగారు. గమనించామంటే వాక్యం చెప్పినాడు, మనం సముద్రంలో వేయమని చెప్పిన దేవుడైనప్పుడు వేసింది ఎవరు? ఆ మనుషులు. ఇప్పుడు వాళ్ళ మీద కోపం ఉండాలి. కానీ యోనా అంటాడు, వేసింది వాళ్ళు కాదు ప్రభా, నువ్వే. అంటే అర్థం ఏంటి? వాళ్ళ మీద యోనాకి ఏమాత్రం కోపం లేదు. అంటే యోన క్షమాపణతో కూడిన ప్రార్థన మనకు కనపడుతుంది. అంటే ఆయన ఏమన్నాడు కదా, కన్నా నేను నేను వేస్తే నా సమస్య మీకు పరిష్కారం అవుతుంది అన్నాడు. కానీ ఒకవేళ ఇప్పుడు ఆ పాతాళ గర్భములో, కోపములో, అగాధములో, కష్టములో వాళ్ళ మీద ఏం రావాలి? కోపం రావాలి. కానీ ఇప్పుడు యోన ఇప్పుడు మూడు అంటాడు కదా, అంటే యోనాలో విరోధ వాళ్ళ మీద విరోధ బుద్ధి ఏమాత్రం యోనాకి కనబడటం లేదు. అంటే వాళ్ళు క్షమిస్తున్నారు. అంటే యోనా అందుకే మేము మీకు ఎవరి మీద కోపం ఉంటే ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలంటే అతను మనము క్షమించాలి. కానీ నేను అతను క్షమించడం మనం అనుకోండి, ప్రభు నిన్ను కూడా క్షమించాలి. కాబట్టి అందుకే మనము క్షమించబడాలంటే వాళ్ళు కూడా ఏం చేయాలంటే క్షమించాలి. కాబట్టి యోన ప్రార్థనలో ఎవరు ప్రార్థన చేస్తున్నారు? యెహోవా ప్రార్థన చేస్తున్నారు. ఎక్కడ చేస్తున్నాడు అంటే సముద్రం మరి సముద్ర చేప యొక్క కడుపులో చేస్తున్నాడు. ఎప్పుడు చేస్తున్నాడంటే ఉపద్రవంలో, అపాయంలో చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడంటే తన దీనస్థితిని చేస్తున్నాడు, తర్వాత లేఖనానుసారం చేస్తున్నాడు, తర్వాత విశ్వాసంతో చేస్తా ఉన్నాడు అని మనం చూస్తాం. ఇప్పుడు యోన ప్రార్థన ఒకటే కాదు, యోన దేనితో కలిసి ప్రార్థన చేస్తున్నాడు అని చూడండి తొమ్మిదో వచనం. యోన ప్రార్థన ఒకటే కాకుండా దేనితో ప్రార్థిస్తున్నాడు? తొమ్మిదో వచనం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును, నేను మొక్కున మొక్కుబడులను చెల్లింపక మానను. కానీ ఇప్పుడు యోన ప్రార్థన దేనితో చెప్పండి?
కృతజ్ఞతాస్తుతులతో ఉంది. అందుకే ఫిలిప్పీ నాలుగు అధ్యాయంలో మనం ఎట్లా ప్రార్థన చేయాలంటే, ఫిలిప్పీ పత్రిక నాలుగు అధ్యాయం, ఫిలిప్పీ నాలుగు అధ్యాయము, ఫిలిప్పీలు రాసిన పత్రిక అక్కడ చేయబెట్టుకుని మళ్ళీ వస్తాం. ఫిలిప్పీ నాలుగు అధ్యాయం ఆరో వచనం చూడండి. ఫిలిప్పీ నాలుగు అధ్యాయము ఆరో వచనం, దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి. కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా కనుక కాబట్టి ప్రార్థనే కాదు, ప్రార్థనలో కృతజ్ఞతలు కూడా కలిగి చేయాలంటున్నాడు. అంటే యోనా యోనా ప్రార్థన మనకు అదే కనపడుతుంది. రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. యోనా ప్రార్థన మనకి ఏం కనపడుతుంది చెప్పండి? కృతజ్ఞతలు చెల్లిస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. కృతజ్ఞతతో కూడిన ప్రార్థన యోనా చేస్తా ఉన్నాడు. ఇది ఐదో సంగతి. ఇప్పుడు ఐదు సంగతులు చూసాం. మొదటిది, ఎవరికి ప్రార్థన చేయాలి? యెహోవా నామం, యేసుక్రీస్తు నామములో చేయాలి. తర్వాత ఎక్కడ చేయాలి అంటే సముద్రం ప్రార్థన చేసేది ఎక్కడైనా చేయొచ్చు. ఎప్పుడు చేయాలి? ఎప్పుడైనా చేయొచ్చు. కనుక అంటే ఆ ఉపద్రవంలో కావచ్చు, కష్టంలో కావచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు, ప్రతి సమయంలో చేయొచ్చు. తర్వాత ఎలాగ చేయాలంటే దీన మనసుతో చేయాలి. తర్వాత విశ్వాసముతో చేయాలి, దేవుని వాక్యానుసారంగా చేయాలి. ఆ తర్వాత దేంతో చేయాలంటే ఏమని నేర్పిస్తున్నాడు? కృతజ్ఞతాస్తుతులతో చేయాలి. ఇప్పుడు ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలంటే విడుదల కోసం. మనం మనకున్న పరిస్థితి నుంచి మనం విడుదల కావాలంటే చేయాలి. కనుక ఆయన వద్దకు రావాలి. కనుక విడుదల కొరకు ఆయన చేస్తాడు. అందుకే నీ పరిశుద్ధాలయం బట్టి నేను మరలా చూచేదను అంటున్నాడు. నీ యొక్క రక్షణ దొరుకును అంటున్నాడు. కాబట్టి అందుకే యోనా దేవుని సన్నిధిలో ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే ఆరోదిగా తను విడుదల కావాలి, తనకున్న పరిస్థితి బయటపడాలి, విడుదల కావాలి. కాబట్టి ఆయన విడుదల కొరకే ప్రార్థన చేస్తా ఉన్నాడు. అందుకే మనం కొన్నిసార్లు ప్రభు అన్నాడు, మీరు అడగట్లేదు కాబట్టి మీకేమి కూడా దొరకట్లేదు అన్నాడు. కానీ మనం అడిగితే ఇస్తాడు. కానీ ఇప్పుడు యోనా అడిగే దేనికోసం అంటే, ఇప్పుడు నేనున్న ఈ చేప కడుపులో నుంచి, సముద్రం నుంచి నేను విడుదల పొందాలి అంటే ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు యోనా అంటే విడుదల కొరకనే విషయం మనకి అర్థమవుతా ఉంది. కాబట్టి అలాగే మనం కూడా మనకున్న పరిస్థితి నుంచి విడుదల పొందాలంటే మన దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఫలితం ఏం జరిగిందంటే దాని యొక్క ఫలితం కనుక యోనా ప్రార్థన ఫలితం ఏమైంది? రెండో అధ్యాయము పదవ వచనం. అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞగా అది యోనాను నేల మీద కక్కి వేసెను. మనం చూసామంటే ఇప్పుడు యోనా యొక్క ప్రార్థన ఫలితం ఏంటంటే ఏమైందంటే సముద్రం సముద్రములో సముద్రంలో ఉన్నాడు, చేప గర్భంలో ఉన్నాడు. ఇప్పుడు ఏమైందంటే ఆయన బయట కక్కి అంటే విడుదల కలిగింది. కనుక ప్రార్థన యొక్క ఫలితం మనకు విడుదల కలిగిందనే విషయం మనకి జ్ఞాపకం చేయబడతా ఉంది. కానీ రాత్రి ఏడు సంగతులు మనం చూసాం. మొదటిది ఎవరికంటే యెహోవాకు ప్రార్థన చేయాలి. ఎక్కడ చేయాలంటే ఆయన సముద్రపు చేప కడుపులో చేస్తున్నాడు. ఇప్పుడు చేస్తుందంటే ఎప్పుడైనా చేయవచ్చు. ఎలాగ చేయాలంటే దీన మనసుతో చేయాలి, విశ్వాసంతో చేయాలి, వాక్య ఆధారంగా చేయాలని ఇలా నేర్పిస్తున్నాడు. దేని మీద చేయాలంటే కృతజ్ఞతలు చేయాలి. ఎందుకు చేయాలంటే విడుదల పొందాలంటే చేయాలి. చేస్తే ఏమవుతుంది? ఒక విడుదల కలుగుతా ఉంది. అయితే ఇక్కడ ఒక ఐదు సంగతులు మాత్రం మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి చూడండి, ఆయన రెండో యోనా గ్రంథము రెండో అధ్యాయం మొదటి వచనం, రెండు మొదటి రెండో అధ్యాయం మొదటి వచనంలో, ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఎలాగున ప్రార్థించాడు. మొదటి విషయం, ప్రార్థనకు వెళ్ళబోయే ముందు యోన మత్స్యము కడుపులో ఉన్నాడు, చేప కడుపులో. ఇప్పుడు చూడండి, చేప కడుపులో ఎట్లా ఉంటుంది? అంతా కూడా చీకటి. చెప్పలేమంట చీకటి. అంటే ఇప్పుడు యోన చీకటిలో ఉన్నాడు. కానీ ప్రభా నా బతుకు చీకటి అయిపోయింది, ఇప్పుడు నేను చీకట్లో సముద్రంలో పట్టమే కష్టము, దాంట్లో చేప కడుపులో కట్టడం అంటే ఇంకా కటిక చీకటిలో ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మనం దేవుని సన్నిధిలో విశ్వాసముగా దేవుని ప్రజలంగా అనేక మంది మరి చీకటిలో ఉండకూడదు. దేవుని ఏంటంటే మనము వెలుగులో జీవించాలి, వెలుగు సంబంధాలుగా ఉండాలి. ప్రభు చెప్పాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు చెప్పిన రీతిగా ప్రభు నేను చీకటి వెలుగులో జీవించాలి. రెండవ రెండవ సంగతి ఎట్లా అంటే మనం చూడండి, రెండవ సంగతి మనకున్న పరిస్థితి ఎట్లా ఉంది ఏమిట అని చెప్తాడు. రెండవ పాదం ఇంకో మాట చెప్పాడు. ఆ, రెండవ వచనం యోనా రెండు రెండు, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా. ఉపద్రవం ఏం తెలియజేస్తుందంటే అపాయం తెలియజేస్తుంది. ఉపద్రవం అంటే అపాయకరమైన పరిస్థితి. కానీ ఈ ఈ చివరి దినాలు ఎట్లా ఉన్నాయంటే ఏర్పరచబడిన వారు సైతము మోసపరచబడే దినాలు మనం ఉన్నాం. ఎంతోమంది విశ్వాసంలో కూడా మోసపోతున్నారు. మన మధ్య ఒక ఆయన ఆఫ్రికా దేశంలో మన సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు అనుకుంటాను, ఇరవై మూడు యేసు వచ్చేస్తున్నాడు అని చెప్పేసి ప్రార్థన చేశాడు. కానీ చేయగానే వాళ్ళందరూ అన్ని అమ్మేసుకుని అడవి పరిగెత్తారు. ప్రభు వస్తాడు వెళ్ళిపోతాం, ఇంకా ప్రభు రాలేదు. మరి చూసారా, అంటే ఏర్పరచబడిన వారు కూడా సైతం ఏం చేస్తున్నాడు? మోసం వచ్చే దినాలు. కాబట్టి అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. కనుక ఇది రెండోది. మూడోది యోన ఎక్కడున్నాడంట? రెండవ వచనం పాతాళ గర్భం. ఎక్కడ పాతాళ గర్భం అంటే అగ్ని పరీక్ష. ఈ లోకంలో మనకు ఎన్నో పరీక్షలు ఉన్నాయి, వాటన్నింటిలో దేవుడు కాపాడాలని మనం ప్రార్థన చేయాలి. నాలుగోది చూడండి, మూడో వచనం యోన రెండు, అగాధ సముద్రంలో పడవేసి ఉన్నాం. కాబట్టి ఇప్పుడు అగాధ సముద్రం ఏం తెలియజేస్తా ఉందంటే నిరీక్షణ లేని జీవితము కనుక సముద్రము నిరీక్షణ లేని జీవితాన్ని తెలియజేస్తా ఉంది. ఇక సముద్రంలో పడ్డాము అంటే వస్తామనే నమ్మకం ఏమాత్రం కూడా ఉండదు. కనుక అది అగాధ సముద్రం నిరీక్షణ లేని జీవితము, నిరాశను తెలియజేస్తా ఉంది. అక్కడ నుంచి మనం బయటకు రావాలి. ఐదు ఆఖరి చూడండి, ఏడవ వచనం కోపము అనే మాట చూస్తాం. కోపం అంటే చాలా ఇరుకు అన్నమాట, ఇరుకులో ఉన్నాం. ఈనాడు మన పరిస్థితులు చీకట్లో ఉన్నాయి. రెండవదిగా ఉపద్రవం అంటే అపాయమైన కరమైన దినాల్లో మనం ఉన్నాం. మూడోది పాతాళం అంటే అగ్ని పరీక్షలు ఉన్నాయి. నాలుగోది అగాధ సముద్రం అంటే నిరీక్ష నిరాశ నిరీక్షణ జీవితం ఉంది. ఐదోది ఆఖరిది కోపం అంటే చాలా ఇరుకైనటువంటి స్థితిలో మనం ఉన్నాం. వాటన్నింటిలో ప్రభు తప్పించుకున్నట్లుగా ఈ రాత్రి యోనాలాగా మనము ప్రార్థన చేయుదుముగాక. ప్రభు యొక్క వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. మనం చిన్న చరణం పాడుకుని ప్రార్థన మనం ప్రవేశిస్తాం. కొన్ని ప్రార్థన మనం జ్ఞాపకం పెట్టుకోనండి. మరి.